రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. ఖైదీలకు పంచేందుకు తెప్పించినటువంటి అరటి పళ్లలో డ్రగ్స్ బయటపడటంతో కర్ణాటకలోని శివమొగ్గ జైల్లో కలకలం రేగింది. తనిఖీలో అరటి గెలల్లో నీట్ గా ప్యాక్ చేసిన వస్తువులు ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉంటే అధికారులు నివ్వెరపోయారు. జైల్లోని క్యాంటీన్ కేంద్రంగా ఈ దందా కొనసాగుతోందని గుర్తించి బాధ్యులైన అధికారులను గుర్తించేందుకు ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. అసలేం జరిగిందంటే, జైల్లోని ఖైదీలకు అవసరమయ్యే పండ్లు సరఫరా చేసే కాంట్రాక్టర్ శివమొగ్గ జైలుకు ఓ ఆటోలో అరటి పండ్లను పంపించాడు. ఆటో డ్రైవర్ వాటిని తీసుకొచ్చి జైలు గేటు ముందు దింపి వెళ్లాడు. అరటి గెలలను పరిశీలించిన సెక్యూరిటీ సిబ్బంది గెలల కాండం వద్ద అనుమానాస్పదంగా కనిపించడంతో తొలిచి చూశాడు. అందులో నుంచి టేప్తో చుట్టినటువంటి నీట్ గా ప్యాక్ చేసినటువంటి గంజాయి, సిగరెట్లు బయటపడ్డాయి. వెంటనే వాటిని స్వాధీనం చేసుకున్న గార్డులు ఉన్నతాధికారులకు సమాచారం అందించారు.
ಕೇಳಿ ಸರ್.
ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు జైలు అధికారుల ప్రమేయంపై కూడా దర్యాప్తు చేస్తున్నారు. కాగా గతంలోనూ ఈ జైల్లో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. డబ్బు చెల్లించాలే గాని ఖైదీలకు మందు, సిగరెట్లు, డ్రగ్స్ ఇలా ఏది కావాలన్నా తెప్పించుకునే అవకాశం ఉందని విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ಆಯ್ತು, ಈಗ ಕ್ಯಾಂಟೀನ್ ಅಂತೇಳಿ ಮಾಡಿರ್ತಾರೆ. ಈಗ ನಾನು ಯಾರನ್ನ ಸೇರಿಸ್ಬೇಕು? ಇವ್ರಿಬ್ಬರನ್ನೇ ಸೇರಿಸ್ಬೇಕು. ಈಗ ಇವ್ರು ಹೇಳಿದಾರೆ, ಇವ್ರು ಬಿಟ್ಟಿದ್ದಾರೆ, ಬಂದಿದೆ. ಅವ್ರ ಕ್ಯಾಂಟೀನ್ ಒಪ್ಕೊಂಡ್ತಾ ಇರ್ಲಿಲ್ವಲ್ಲ.
ಈಗ ಎಲ್ಲೇ ಕೇಳಿ ಸರ್, ಅವ್ರು ಹೇಳಿದ್ರು.
ಅಲ್ಲ ನೋಡಿ, ನಿಮ್ ತಪ್ಪಲ್ಲ ಬಿಡ್ರಿ, ಎಲ್ಲ ಹೇಳೋದು ಅಂದ್ರೆ ನಿಮ್ಮನ್ನ ಹೆಂಗ್ ಯಾಮಾರಿಸ್ತಾರೆ ನೋಡಿ.
ಯಾವಾಗ್ಲೂ ಕ್ಯಾಂಟೀನ್ ಐಟಮ್ಸ್ ಬರುತ್ತಲ್ಲ, ಕ್ಯಾಂಟೀನ್ ಐಟಮ್ಸ್.
ಹಾ ಸರ್, ನಾ ಅದೇ ಅಂದು ಅವ್ರ ಆಟೋದವ್ರು ಕ್ಯಾಂಟೀನ್ ಅಂತಾನೆ ಹೇಳಿದ್ರು. ನಿಮ್ಮ ಹಂಗೆ ಮಾಡೋದು ಮತ್ತೆ ಮತ್ತೆ
ಅಲ್ಲ ಅಲ್ಲ, ಅಲ್ಲ ಪ್ರವೀಣ್ ಈಗ ಹೇಳ್ತಾರಂತೆ ಈಗ
ಈಗ ಹಂಗಾಗ ಸರ್ ಅವರು.
ಒಂದು ಒಪ್ಕೊಂಡು ನೋಡಿ ತಯಾರಿಲ್ಲ. ಈಗ ಪಾಪ ಈಗ ಆಯ್ತು, ಈಗ ಕ್ಯಾಂಟೀನ್ ಅಂತ ಹೇಳಿ ಮಾಡಿರ್ತಾರೆ. ಈಗ ನಾನು ಯಾರನ್ನ ಸೇರಿಸ್ಬೇಕು? ಇವ್ರಿಬ್ಬರನ್ನೇ ಸೇರಿಸ್ಬೇಕು. ಈಗ ಇವ್ರು ಹೇಳಿದಾರೆ, ಇವ್ರು ಬಿಟ್ಟಿದ್ದಾರೆ, ಬಂದಿದೆ. ಅವ್ರ ಕ್ಯಾಂಟೀನ್ ಒಪ್ಕೊಂಡ್ ತಯಾರಿಲ್ವಲ್ಲ.
ಈಗ ಎಲ್ಲೇ ಕೇಳಿ ಸರ್ ಅವರು ಹೇಳಿದ್ರು.
ಅಲ್ಲ ಪ್ರವೀಣ್, ನಿಮ್ ತಪ್ಪಲ್ಲ ಬಿಡ್ರಿ, ಎಲ್ಲ ಹೇಳೋದು ಅಂದ್ರೆ ನಿಮ್ಮನ್ನ ಹೆಂಗ್ ವ್ಯಾಪಾರಸ್ತಾರೆ ನೋಡಿ ಅಂತ.
ಯಾವಾಗ್ಲೂ ಕ್ಯಾಂಟೀನ್ ಐಟಮ್ಸ್ ಬರುತ್ತಲ್ಲ, ಐಟಮ್ಸ್.
ಹಾ ಸರ್, ನಾ ಅದೇ ಅಂದು ಅವ್ರ ಆಟೋದವ್ರು ಕ್ಯಾಂಟೀನ್ ಅಂತಾನೆ ಹೇಳಿದ್ರು, ನಿಮ್ಮಲ್ಲಿ ಹಂಗೆ ಮಾಡೋದು.
ಅಲ್ಲ.